ఒకరోజు ఓ తండ్రి కూతురు ఒక చిన్న వాగును దాటుతున్నారు. ఆ తండ్రికి చిన్న సందేహం కలిగింది, ఆ వాగు ప్రవాహంలో తన కూతురు ఏమవుతుందో అని. ఆ పాపతో ఇలా అన్నాడు, చిన్న తల్లి, నా చేయి గట్టిగా పట్టుకొని నడువు, అప్పుడు నువ్వు వాగులో పడిపోకుండా ఉంటావు. అప్పుడు ఆ పాప ఇలా అంది, లేదు నాన్న, మీరే నా చేయి పట్టుకోండి అంది. అప్పుడు ఆ తండ్రి ఆశ్చర్యంగా ఆ పాపని, నేను చెప్పింది కూడా అదే కదమ్మా, రెండింటికి తేడా ఏంటి అని అడిగాడు. అప్పుడు ఆ పాప ఇలా చెప్పింది, చాలా తేడా ఉంది నాన్న. నేను మీ చేయి పట్టుకొని నడిస్తే ఏ కారణంగా అయినా నేను మీ చెయ్యి వదిలేయవచ్చు, కానీ మీరే నా చెయ్యి పట్టుకొని నడిస్తే ఎంత పెద్ద కారణమైనా సరే, ఏ పరిస్థితిలోనైనా సరే, ఏమి జరిగినా సరే మీరు మాత్రం నా చేయి వదలరు కదా నాన్న, అదే తేడా అని నమ్మకంగా తండ్రితో చెప్పింది ఆ పిల్ల. అప్పుడు ఆ తండ్రి వెంటనే ఆ పాపని హత్తుకొని, నువ్వు నా బంగారు తల్లివిరా, నేను ఏమైనా సరే నీకు ఏ కష్టం రాకుండా కాపాడుకుంటాను అని ఆ తండ్రి మాటిచ్చాడు. మనం చేసే పూజ అయినా ఏ పనైనా సరే నమ్మకంతో చేస్తే తప్పకుండా ప్రతిఫలం దక్కుతుంది.